హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో రేగుపళ్ళుతో vadiyalu ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకుని రేగుపళ్ళను వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడగాలి. ఇలా పైకి తేలిన కాయలన్నింటినీ తీసేయాలండి. అలాగే ఏమైనా పాడైపోయినా పుచ్చిపోయిన కాయలు ఉంటే కూడా తీసేసుకోవాలి. ఎక్కువగా పుచ్చులు ఉన్నట్లుగా అనిపిస్తే మాత్రం ప్రతి కాయని విడదీసి చూడాలి. నేను తీసుకున్న కాయలు బాగున్నాయి కాబట్టి నేనైతే విడదీసి చూడట్లేదండి. ఇలా నీరంతా వాడిపోయేటట్లు ఒక జాలి గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న రోట్లో పది పచ్చిమిర్చి, మీ టేస్ట్కు తగ్గట్టు ఉప్పుని వేసుకుని కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఇవి కొంచెం నలిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని దీనిని కూడా మెత్తగా దంచుకుని ఇప్పుడు రేగుపళ్ళను కొంచెం కొంచెంగా వేసుకుంటూ దంచుకోవాలి. regi vadiyalu చేసుకోవడానికి ఇలా చిన్న సైజులో ఉన్న కాయలే టేస్ట్గా బాగుంటాయండి. ఈ రేగుపళ్ళను మరీ మెత్తగా దంచకండి, గింజ నలిగిందంటే మనం తినేటప్పుడు నాలుక కొట్టుకుపోతుంది. గింజలుగా ఉండేటట్లుగానే దంచుకోండి. ఇలా దంచిన తర్వాత మీ టేస్ట్కు తగ్గట్టుగా బెల్లాన్ని వేసుకోండి. పులుపు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. తీయగా ఉండాలనుకునేవారు కొంచెం ఎక్కువగా వేసుకోండి. బెల్లం వేసిన తర్వాత ఇలా జిగురుగా అయితే వచ్చేస్తుందండి. ఇలా నలిగిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఎండలో ఒక కాటన్ క్లాత్ వేసి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో వడియాల కింద పెట్టుకోవటమేనండి. వీటిని నాలుగు రోజుల పాటు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇలా చేసుకున్న vadiyalu చాలా రోజుల వరకు నిలువ ఉంటాయండి. నేను తీసుకున్న అర కేజీ కాయలకి నాకు ఈ vadiyalu అయితే అయ్యాయండి. వీటిని నాలుగు రోజుల పాటు ఎండలో పెట్టుకోవాలి. తర్వాత రోజు ఈ విధంగా అయితే తడంతా ఆరిపోతుందండి. ఇప్పుడు వీటిని క్లాత్ నుంచి సెపరేట్ చేసుకోవాలి. తర్వాత రోజు రాకపోతే మూడో రోజు అయినా సరే ఈ విధంగా తీసుకోండి. వీటిని రెండు రోజుల పాటు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇలా చేసుకున్న vadiyalu పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్గా బాగుంటాయండి. రెండు రోజులు ఆరిన తర్వాత ఈ విధంగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవడమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.